హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. అయితే ఈరోజు నా ఇంట్రడక్షన్ ఈ వీడియోలోనే ఉంది. ఎందుకంటే తర్వాత నేను ఇది మామూలుగా వెజ్ రెసిపీయే టేస్ట్ చేసి చూపెట్టచ్చు చూపెట్టకపోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంట్రడక్షన్ అయితే చెప్పేశాను. ఓకే అండి, ఈరోజు నేను చేస్తున్న కర్రీ వచ్చేసి పచ్చి శనగపప్పు కొబ్బరి వేసి పచ్చి శనగపప్పుతోటి కర్రీ లాగా చేస్తున్నాను అనమాట. ఇది ఒక కర్రీ అనుకోండి, లేకపోతే పోపు అనుకోండి, ఆ విధంగానే ఉంటుంది. ఈ కర్రీని అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. అలాగే ఈరోజు మా ఇంటి దగ్గర మస్తుగా వర్షం అయితే పడిందన్నమాట. ఆ వర్షానికి సంబంధించిన ఈ క్లిప్పింగ్ కూడా సరదాగా యాడ్ చేశాను, మీ దాకా వస్తుంది, మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో. ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, ఎంతో ఆహ్లాదంగా ఉంది. కానీ ఏంటంటే బయటికి వెళ్ళి ఏ పనులు చేసుకున్నటువంటి వాతావరణం అయితే ఉంది కనుక ఇంక ఈరోజు ఈ విధంగా ప్లాన్ చేసేసుకున్నాం కర్రీ. వీడియో చూసేద్దాం.
ఇదిగో చూడండి, ఈరోజు నేను పచ్చి శనగపప్పుతోటి కొబ్బరి వేసి కర్రీ వండుతున్నాను అన్నమాట. పచ్చి senagapappu kobbari curry. అయితే ఈ పచ్చి శనగపప్పుని ఒక 2 అవర్స్ నుంచి నేను నానబెట్టి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ఉడకబెట్టడానికి పెట్టేద్దామండి కుక్కర్లో. పెట్టేసిన తర్వాత కర్రీ ప్రాసెస్ ఏముందో అది చూద్దాము. రెండు కొద్దిగా వాటర్ వేసేసాను. స్టవ్ వెలిగించేసి ఉడకడానికి పెట్టేస్తాను. అయితే ఒక పని చేస్తాను నేను, ఈ పొయ్యి మీద దీన్ని పెట్టేసి ఇక్కడ నేను ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటాను. అయితే ప్రస్తుతం నేను ఇక్కడ ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఈ కర్రీ చిన్నగా చేస్తున్నాం కదా మనము, జస్ట్ కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి సరిపోతాయి. అంటే ఇది ఒక పోపు చేస్తారు కదా, ఆ టైప్లో చేస్తున్నాను అనమాట. పోపులు పెట్టి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ఎప్పుడు మా చిన్నప్పుడు మా మదర్ వండేవారండి, అప్పుడు తిన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అందు గురించి అది గుర్తొచ్చి ఈరోజు చేస్తున్నాను అన్నమాట.
ఓకే అండి, ఉల్లిపాయలు ఇది తొక్క తీసేసుకున్నాను కదా, దీనికన్నా ముందు చూడండి ఇక్కడ స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇది కాస్త హీట్ ఎక్కనివ్వండి. ఎక్కిన తర్వాత దాంట్లో చేసుకుందాము ఏం చేయాలనేది. చాలా సింపుల్ కర్రీ అండి, చాలా టేస్టీ కర్రీ అన్నమాట. ఇది బాగుంటుంది. రెండు ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం సరిపోతుంది. కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు వేసుకుందాము. పప్పు విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఈ లోపల మన ఆయిల్ వచ్చేసి వేడెక్కింది. ఇందులో నేను జీలకర్ర అలాగే మన ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి గడ్డలు వేసుకున్నానండి. ఇవి ఎండుమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కరివేపాకు, రెండు ఉల్లిపాయలు కూడా వేసేసాను. కానీ ఇగో పచ్చిమిర్చి కూడా ఈ మూమెంట్లోనే వేసేస్తున్నాను. అలాగే ఇందులో ఇప్పుడు నేను కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి కాస్త ఫ్రై అవనిద్దామండి. ఓకే అండి, ఇవి కాస్త ఫ్రై అయినాయి కదా. దీంట్లో నేను ఉప్పు వేస్తున్నాను చూడండి, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కాస్త పసుపు. ఇంకా దీంట్లో వేరే ఇంకేం వేయమండి, ఎందుకంటే కారం ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. టేస్ట్ గురించి ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండి ఇప్పుడు మన పచ్చి శనగపప్పు ఉడికిపోయింది. ఇది చూడండి, పప్పు కూడా పూర్తిగా ఇదవ్వకూడదు. ఇది చూసారా, నలిగిపోయింది కదా, ఇది సరిపోతుంది మాత్రము. సో వాటర్ కూడా మనకి కొద్దిగా ఉంది, సరిపోతుందండి. ఇది దీంట్లో వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. చూడండి, ఇప్పుడు మనం కాస్త వాటర్ తోటి వేసాం కదా, ఈ విధంగా ఉంది. దీనికి ఏం చేద్దామంటే ఒక్క 5 నిమిషాల పాటు దమ్ము పెట్టేద్దామండి. ఇలాగా 5 నిమిషాల తర్వాత మన కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి శనగపప్పు కొబ్బరి కర్రీ అయితే ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అలాగే షేర్ చేయడం, గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా రావడం అనే ప్రక్రియ ఏదైతే ఉందో అది కొనసాగుతూనే ఉంటుంది ఛానల్ ఉన్నంత వరకు. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లస్ గంట బటన్ నొక్కుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ కర్రీ మీకు చూపెట్టి ఈ వీడియో క్లోజ్ చేస్తాను. ఓకే అండి, మన దమ్ము ఏదైతే 15 నిమిషాలు అన్నానో సిమ్ మీద పెట్టేసి వదిలేసాను అనమాట. సూపర్గా వస్తుందండి, స్మెల్ అయితే అదిరిపోయింది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసాను. వేసేసి దీన్ని ఒక్కసారి కలిపేద్దాము. ఈ కర్రీలో ఏంటంటే అండి, మన ఈ ఏదైతే పచ్చెనగపప్పు ఉందో ఆ పప్పు పప్పులాగే ఉండాలండి, ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. పప్పు ఉడికిపోయి కలిసిపోకూడదు, డ్రైగా ఉండాలన్నమాట కర్రీ. ఇది చాలా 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 సూపర్గా ఉంటుంది. ఫైనల్గా చాలా బాగుందండి, అదిరిపోయింది కొబ్బరి టేస్ట్. అలాగే మనం వేసిన పోపులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా సెట్ అయింది, ఉప్పు అది అన్నీ సరిపోయింది, చాలా బాగుంది. అలాగే ఇలాంటి ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.